Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty-four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Karimnagar జిల్లా కేంద్రంలో కత్తి సురేష్ మర్డర్ మిస్టరీని ఎట్టకేలకు Karimnagar two town C I Srujan Reddy ఆధ్వర్యంలో పోలీసులు ఛేదించారు. గత నెల రోజుల క్రితం అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. నెల రోజుల తర్వాత ప్రధాన నిందితులైనటువంటి ఆరుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. దానికి సంబంధించి పోలీస్ కమిషనర్ సిపి గౌస్ ఆలం దానికి సంబంధించిన వివరాలు కూడా మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. అయితే సెప్టెంబర్ పదిహేడున మాత్రం ఏం జరిగిందంటే, కత్తి సురేష్ అతని భార్య మౌనిక ఇద్దరు కలిసి ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ క్రమంలో వారికి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. సురేష్ భార్య మౌనిక ఒక సెక్స్ వర్కర్ గా మారింది. దాంతో పాటు ఒక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఈ తరుణంలో తన అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడనే కారణంతో ఎలాగైనా తన భర్త అయినటువంటి కత్తి సురేష్ ను హతమార్చాలని నిర్ణయించుకుంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో వాస్తవాలు తెలుసుకున్న పోలీసులు మాత్రం ఒక్కసారిగా కంగుతున్నారు. ఎలాగైనా తన భర్తను హతమార్చాలని నిర్ణయించుకున్న మౌనిక అతన్ని చంపడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. ఆమెతో పాటు మరో ఐదుగురు వ్యక్తులతో కలిసి ఆమె భర్తను చంపడానికి నిర్ణయించుకున్న కత్తి మౌనిక మాత్రం మిగతా ఐదుగురు వ్యక్తులతో అతన్ని చంపడానికి ప్లాన్ వేసింది. ఈ క్రమంలో మొదటిసారిగా తను వన్డే కర్రీలో పదిహేను వయాగ్రా టాబ్లెట్లు వేసి అతన్ని చంపడానికి ప్లాన్ చేసింది. కానీ ఫస్ట్ ప్లాన్ బెడిసి కొట్టడంతో మరొక ప్లాన్ కు శ్రీకారం చుట్టింది. మిగతా ఐదుగురు వ్యక్తులు ఇంకొక ప్లాన్ ప్రకారం అతన్ని హతమార్చాలని నిర్ణయించుకున్న ఆమె మాత్రం అతను మద్యం సేవిస్తున్న క్రమంలో, అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖున అతను మద్యం సేవిస్తున్న క్రమంలో బీపీ టాబ్లెట్లు అదే విధంగా నిద్ర గోళీలు చూర్ణం చేసి అతను తాగే మద్యంలో కలిపి అతను మద్యం సేవించిన వెంటనే ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన విషయాన్ని గమనించిన మౌనిక మాత్రం ఇంట్లో ఉన్న చీరను అతని మెడకు ఉరితాడుగా బిగించి ఆ పక్కనే ఉన్న కిటికీకి లాగడంతో అతను అక్కడికక్కడే విగత జీవుడిగా మారాడు. వెంటనే ఈ విషయాన్ని తన అత్త మామలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సురేష్ స్పృహ కోల్పోయాడు, అతన్ని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాలని వాళ్లకు సమాచారం ఇవ్వడంతో వెంటనే ఇతన్ని Karimnagar లోని ప్రభుత్వ ఆసుపత్రికి ఆ రోజు రాత్రి సమయంలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ కానీ అక్కడ పరీక్షించిన వైద్యులు మాత్రం సురేష్ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు కూడా నిర్ధారించారు. దీంతో అప్పుడు టూ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు మాత్రం అప్పటి నుండి సెప్టెంబర్ పదిహేడు నుండి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. దాదాపు నెల రోజుల తర్వాత మాత్రం అది అనుమానాస్పద మృతిగా నమోదు చేసిన పోలీసులు ఇన్వెస్టిగేషన్ అనంతరం మాత్రం ఇది అనుమానాస్పద మృతి కాదు, ఐదుగురు వ్యక్తులతో కలిసి అతని భార్య అయినటువంటి మౌనిక కత్తి సురేష్ ను హతమార్చిందని ఇన్వెస్టిగేషన్ లో పోలీసులు వెల్లడించడం జరిగింది.
మొత్తానికైతే తన అక్రమ సంబంధానికి అదేవిధంగా తను చేస్తున్న పనికి అడ్డు వస్తున్నాడనే కారణంతో ఎలాగైనా అతన్ని అంతమొందించాలని నిర్ణయించుకున్న మౌనిక మాత్రం పక్కా ప్లాన్ ప్రకారం కత్తి సురేష్ను మాత్రం హత్య చేయించింది. అయితే ఆమె కదలికలపై నిఘా ఉంచిన పోలీసులు మాత్రం నెల రోజుల పాటు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. నెల రోజుల పాటు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించిన అనంతరం ఆమెతో పాటు మరో ఐదుగురు వ్యక్తులను మాత్రం పోలీసులు పట్టుకుని అదుపులోకి తీసుకున్నారు. అంటే అతను కత్తి సురేష్ అనే వ్యక్తి మద్యానికి బానిసయ్యాడు. తరచుగా తన భార్య అయినటువంటి మౌనికను డబ్బుల కోసం వేధించడంతో అదేవిధంగా తన అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడనే కారణంతో మాత్రం అతన్ని చంపాలని నిర్ణయించుకున్న మౌనిక మొత్తానికైతే పక్కా ప్లాన్ ప్రకారం ఐదుగురు వ్యక్తులతో కలిసి నిద్ర గోళీలు వేసి మరీ, బీపీ టాబ్లెట్లు వేసి మరీ మద్యంలో అతన్ని అంతమొందించింది. అయితే ఈ కేసులో నెల రోజుల నుంచి ఇన్వెస్టిగేషన్లు ప్రారంభించిన two town C I Srujan Reddy ఆధ్వర్యంలో మరియు వారి సిబ్బంది మాత్రం చాకచక్యంగా ఆరుగురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించారు. దీంతో ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీసులను సిపి గౌస్ ఆలం మాత్రం అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు the press meet, first press meet is related to briefing on a murder case. ఇది Karimnagar టూ టౌన్ పిఎస్ లో జరిగింది. ఇనిషియల్లీ ఈ కేస్ సస్పిషియస్ డెత్ కింద రిజిస్టర్ అయింది. And after detail investigation, who is the wife of the deceased. ఇప్పుడు డీటెయిల్స్ ఏంటి అంటే, deceased details, Katti Suresh, he his occupation is private driver. Around ten years back ఇతనికి పెళ్లి జరిగింది, love marriage with main accused A one Mounika. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. Around nine months back A one got into contact with one Maria who's into prostitution business. Maria through Maria other accused తో అతనికి ఆమెకి పరిచయం అయింది. మెయిన్లీ ఏ వన్ కి డైరెక్ట్ పరిచయం ఏ ఫోర్ తో అయింది, Dommati Ajay, who is also a customer of A one, and later developed illicit relationship. First customer, ఆ తర్వాత అఫైర్ కూడా అయింది. అతనితో మీటింగ్ చేసినప్పుడు లవ్ అఫైర్ ఉంది కాబట్టి they plan to eliminate the deceased, who is the husband of A one. ఆ క్రమంలో అరౌండ్ ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి డిసీజ్డ్ అండ్ అక్యూజ్డ్ మధ్యలో గొడవ కూడా అయింది, హస్బెండ్ వైఫ్ మధ్యలో గొడవ అయింది. అండ్ because of that ఇంకా because of గొడవ అండ్ హెరాస్మెంట్ ఆమెకి ఇంకా మోటివేషన్ వచ్చింది ఈ ఆఫెన్స్ చేయడానికి.
కానీ ఎట్లా చేయాలి? డైరెక్ట్ చేస్తే డౌట్ వస్తుంది అండ్ పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు కాబట్టి డీటెయిల్ ప్లానింగ్ జరిగింది దీంట్లో. ఈ కేసులో main angle is criminal conspiracy. ఈ కాన్స్పిరసీలో all six accused are involved, కానీ main execution only done by main wife of the deceased. కానీ ప్లానింగ్ లో six people are there. Logistic support కూడా దీంట్లో కొంతమంది ప్రొవైడ్ చేశారు. సో ప్లానింగ్ ఎట్లా జరిగింది అంటే, as fight was happening between husband and wife, A one discussed her problem with her cousin A two. She is also into prostitution business. Then uh, through A two, he uh, got into, she got introduced to A three, Shiva Krishna. ఇతను మెడికల్ ఫీల్డ్ ఉన్నారు, ఇతనికి మెడిసిన్స్ గురించి అవగాహన ఉంది. And through that to other accused A five Sandhya and her husband also. ఇట్లా పరిచయం అయింది అండ్ కలిసి వాళ్ళు ప్లాన్ చేశారు మర్డర్ చేయడానికి. నా ఎట్లా మర్డర్ చేయాలి? Suggestion was given by this A three Shivakrishna. As he's in medical field కాబట్టి అతనికి టాబ్లెట్స్ గురించి నాలెడ్జ్ ఉంది. ఇనిషియల్ గా ఫస్ట్ అటెంప్ట్ లో they purchased fifteen Viagra tablets through A five and A six and B P tablets also. These are tablets which is generally prescribed for high B P patients. కానీ ఎక్కువ తీసుకుంటే it becomes lethal for the body. So what they did, first attempt లో Viagra tablets and B P tablets అది మిక్స్ చేసి క్రష్ చేసి ఒక వెజిటేబుల్ కర్రీలో పెట్టారు. బట్ అప్పుడు deceased was in normal condition, he was not in intoxicated condition కాబట్టి కర్రీ నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చింది కాబట్టి తినలేదు. సో ఈ ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది. This incident happen one month before the death of the deceased. మళ్ళీ వన్ మంత్ తర్వాత again A one try to commit murder. So దీనికోసం మళ్ళీ ఏ త్రీ శివకృష్ణ అడ్వైస్ తీసుకొని ఏ టాబ్లెట్ ఇవ్వాలి ఈసారి? So he suggested Telmikind H eighty tablet. Telmikind H eighty tablet, same B P tablet. ఇది ఎక్కువ ఇస్తే chances of death is more. దీనివల్ల ఈ సజెషన్ వల్ల ఈమె ఏ ఫైవ్ అండ్ ఏ సిక్స్ కి అన్నారు that I want this tablet. Through A five and A six, Sandhya and her husband Devadas ఈ టాబ్లెట్ తీసుకున్నారు. మనకి ఏ ఏ మెడికల్ షాప్ నుంచి తీసుకున్నారు అండ్ పేమెంట్ డీటెయిల్స్ అన్ని మనకి ఎవిడెన్స్ లో వచ్చినాయి. Then ఆ రోజు ఇన్సిడెంట్ రోజు the deceased was whole day in house only. He was drinking alcohol. ఆ ఆల్కహాల్ లో ఇది మిక్స్ చేసి ఆమె ఇచ్చారు డిసీజ్డ్ కి. దీనివల్ల he became unconscious in few minutes. ఆ తర్వాత చనిపోలేదా కన్ఫర్మ్ చేయడానికి ఇంకా deceased try to strangulate also. Sari sari కదా, చీరతో ట్రై చేశారు స్ట్రాంగులేట్ చేయడానికి. మన చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత హాస్పిటల్ కాల్ చేశారు. హాస్పిటల్ వచ్చి they declared కి డిసీజ్డ్ హెస్ డైడ్. ఆ తర్వాత this sari was dispose, మనకి అది కూడా రికవరీ అయింది. ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ కి మేము పంపించాము, పిఎంఈ అయిపోయింది. ఇంకా ఎఫ్ఎస్ఎల్ లో ఏం వస్తుంది డీటెయిల్స్, దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ లో ఇంకా క్లారిటీ వస్తుంది. యాజ్ ఆఫ్ now investigation లో we have uh, collected sufficient evidence to prove uh, involvement of main accused and to prove criminal conspiracy. All six accused are arrested and then remanded to judicial custody. దీంట్లో టాబ్లెట్స్ లో కూడా కొన్ని సీజ్ అయింది. B P tablets Telmikind H eighty, along with that కొన్ని స్లీపింగ్ టాబ్లెట్స్ కూడా ఉన్నాయి, త్రీకా tablets, some pieces, remaining pieces which were not used, and mobile phones of the accused person. వాళ్ళకి కాల్ డేటా రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తున్నాము టు వెరిఫై కాల్ ఎప్పుడెప్పుడు వాళ్ళకి మాట్లాడడం జరిగింది before and after incident.
Telangana వ్యాప్తంగా ఇలాంటి కేసులు కోకొల్లలుగా నమోదవుతున్నాయి. అంటే అక్రమ సంబంధాలకు అలవాటు పడ్డ మహిళలు మాత్రం వారి భర్తలను విగత జీవులుగా మారుస్తున్నారు. ఇలాంటి కేసులు తెలంగాణ వ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక చోట వింటూనే ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు Karimnagarలో జరిగిన విషయం మాత్రం కత్తి సురేష్ భార్య మాత్రం అక్రమ సంబంధం పెట్టుకొని సెక్స్ వర్కర్గా మారి తన భర్తను మాత్రం హతమార్చింది. అనుమానం వచ్చిన కుటుంబ సభ్యులు మాత్రం కేసు నమోదు చేయడంతో ఇన్వెస్టిగేషన్ ప్రారంభించిన పోలీసులు మాత్రం అసలు నిందితులను పట్టుకొని పోలీసులు రిమాండ్కు తరలించారు. దీంతో ఈ యొక్క మిస్టరీని మాత్రం పోలీసులు ఛేదించారు. తన కొడుకు మృతి చెందడంతో మాత్రం ఇటు కుటుంబ సభ్యులు మాత్రం కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఖచ్చితంగా ఈ హత్య ప్రమేయంలో పాత్రలైనటువంటి ఆరుగురు వ్యక్తులను కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే మొత్తానికైతే ఎంటైర్ ఎపిసోడ్ లో ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు మాత్రం పలు సెక్షన్ల కింద వారిపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఈ యొక్క మిస్టరీలో చాకచక్యంగా వ్యవహరించిన Karimnagar two town C I Sujan రెడ్డిని మాత్రం ఇటు సిపి గౌస్ ఆలం అభినందించారు. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, Karimnagar.